ఒకరి ఎడల ఒకరు కృతజ్ఞత గలవారై యుండుడి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఒకరి ఎడల ఒకరు కృతజ్ఞత గలవారై యుండుడి. భర్తలమైన మనము గృహములలో ఎంతో కష్టపడి పనిచేసే భార్య పట్ల మనలో ఎంతమందికి కృతజ్ఞత భావము కలిగి ఉన్నాము? నీవు నీ భార్య పట్ల కృతజ్ఞత కలిగి లేనట్లయితే నీ పిల్లల నుండి నీవు తల్లిదండ్రులుగా కృతజ్ఞత కలిగి ఉండాలని ఏ విధంగా కోరుకుంటాము? ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా? తల్లిదండ్రులు ఏం చేస్తారో అవే బిడ్డలు అనుకరిస్తారు. మన ప్రభువు తిరిగి వచ్చేటప్పుడు మనలో చాలామంది భార్య పట్ల కృతజ్ఞత లేని మృతమైన కఠినమైన హృదయము కలిగిన వారిని ఆయన కనుగొంటారు. ఒకసారి ఉపాధ్యాయుడు తన తరగతి గదిలో విద్యార్థులందరి ఎదుట ఒక పెద్ద తెల్ల కాగితాన్ని తీసుకొని ఒక మూలన ఒక చుక్కను పెట్టి ఆ తరువాత విద్యార్థుల అందరి వైపు ఆ కాగితాన్ని చూపిస్తూ, ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది అని అందరినీ ఒకరి తరువాత ఒకరిని అడిగాడు. వెంటనే విద్యార్థులందరూ నల్లని చుక్క కనబడిందని చెప్పారు. అందరిలో ఒక్కడు కూడా పెద్ద తెల్ల కాగితము కనబడింది అని చెప్పలేదు. ఇదే మానవ స్వభావము. వారు ఇతరుల నుండి పొందినటువంటి మేలులను చూచుటలో గుడ్డివారుగా ఉన్నారు. వారు కనులకు నల్లని చుక్క ఎంత తేటగా కనబడిందో, ఈ రెండూ కూడా లెక్కలేని గర్వం యొక్క ప్రతిఫలాలు. ఎవరైతే దీనులుగా ఉంటారో దేవుడు వారికి ఇచ్చినటువంటి సంఘాలను, పెద్దల పట్ల గౌరవము, తోటి విశ్వాసుల పట్ల ఎల్లప్పుడూ కృతజ్ఞత భావము కలిగి ఉంటారు. సాతాను గర్వంతో తోటి సహోదరి సహోదరుల పట్ల కృతజ్ఞత భావము లేనివారుగా ఉండేటట్లు ప్రేరేపిస్తుంది. అవును, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, మీరు ఒకరి ఎడల ఒకరు కృతజ్ఞత గలవారై యుండుటకు పిలువబడితిరి. ఆమేన్. మీరు ఒకరినొకరు కృతజ్ఞత గలవారై యుండుటకు పిలువబడితిరి. ఎవరైనా వ్యక్తులు మన దగ్గర లేకున్నా లేదా మరణించిన అతడు చేసినటువంటి మేలులను, వాళ్ళు చేసినటువంటి మేలులను మనము ఎల్లప్పుడూ మర్చిపోకుండా కృతజ్ఞత గలవారమై ఉండాలి. ప్రవీణ్ పగడాల అన్నయ్యగా మరణ వార్త తీవ్రమైనటువంటి దుఃఖాన్ని కలిగిస్తుంది, మనసును కలిచివేస్తుంది. ప్రాథమిక సమాచారం ప్రకారము రోడ్డు ప్రమాదంలో ప్రభువునందు నిద్రించారని తెలుపుటకు ఎంతగానో చింతిస్తున్నాము. అనుమానాస్పదంగా ఉన్న ఈ మరణం వెనుక అసలు వాస్తవాలు బయటకు వస్తాయని న్యాయం కోసము క్రైస్తవ సమాజం అంతా పోరాడుతుంది. దేవుని కోసము నిర్భయంగా సేవ చేశాడు. ఆయన సత్యము మరియు విశ్వాసము కోసము ధైర్యంగా నిలబడి అనేక మందికి స్ఫూర్తినిచ్చాడు. ఇప్పుడు ఆయన ప్రభువుతో శాశ్వతత్వంలోనికి ప్రవేశించాడు. ఆయన అచంచలమైనటువంటి స్ఫూర్తి మరియు అంకిత భావము ఎల్లప్పుడూ జ్ఞాపకంలో ఉంటాయి. వారు వారి కుటుంబ సభ్యుల కోసము, సంఘం కోసము, న్యాయం కోసం పోరాడుతున్నటువంటి క్రైస్తవ సమాజం అంతటి కోసము, వారి యొక్క ఓదార్పు కోసము మనము ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేయండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సాయంకాల సమయంలో మీ పాద సన్నిధి వద్ద మేము చేరి ఉన్నామయ్యా. కృతజ్ఞత లేని గర్వం కలిగినటువంటి మా హృదయాలను ద్వేషించుచున్నాము. కృతజ్ఞత లేని గర్వం కలిగిన మా హృదయాలను ద్వేషించుచున్నాము. నిజమైన దీనత్వంతో ఒకరి ఎడల ఒకరము కృతజ్ఞత కలిగి జీవించే జీవితాలను మాకు అనుగ్రహించండి ప్రభువా. అనుమానాస్పదంగా మరణించినటువంటి ప్రవీణ్ పగడాల అన్నయ్య, దేవా, ఆయన ప్రభువునందు నిద్రించాడని మేము విశ్వసిస్తున్నామయ్యా. ఆయన మీ సన్నిధికి చేరాడని మేము విశ్వసిస్తున్నామయ్యా.
ఇలాంటి ఘోరమైనటువంటి దుర్ఘటనలు దేవా మరల జరగకుండా, దేవా ఏ దైవజనుడికి జరగకుండా దేవా ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. మనుషులు మరణించిన వారి జ్ఞాపకాలు, వారు చేసినటువంటి సేవ, వారు చెప్పినటువంటి దైవానుసారమైనటువంటి మాటలు దేవా మా జీవితాంతము మేము గుర్తుపెట్టుకొని దేవా ఎంతోమందికి వేల మందికి స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులను బట్టి మేము కృతజ్ఞత కలిగి జీవించలాగున మీ కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. దుఃఖంలో మునిగినటువంటి వారిని, వారి కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను, సంఘాలను, న్యాయం కోసం పోరాడుచున్నటువంటి క్రైస్తవ సమాజాన్ని, సంఘాలను, సంఘ సభ్యులను దేవా వారికి వారి కుటుంబాలకు ఓదార్పును కలిగించండి అయ్యా. చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల గారు దేవా ఆత్మకు శాంతి చేకూరులాగున మీ కృపను అనుగ్రహించి మీ సన్నిధిలో చేర్చుకున్నారని మేము విశ్వసిస్తూ దేవా మేము ప్రతి విషయంలోనూ కృతజ్ఞత కలిగి జీవించులాగున మీ కృపను మాకు అనుగ్రహించమని ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. భలో యేసు మహారాజ్ की జై, రాజుల రాజుకి జై, ప్రభువుల ప్రభువుకి జై, త్వరలో రానయ్యున్న యేసయ్యకి జై. ఆమేన్.